సార్, మనకి హెయిర్ బాత్ చేస్తే అది ఎలా చేయాలంటారు సార్? ఒకసారి ఆ ప్రాసెస్ చెప్తారా మాకు?
యాహ్! చాలా సింపుల్ అండి. హెయిర్ చాలామంది అనుకుంటారు, ఈ షాంపూ వల్ల ఈ షాంపూ మంచిది, ఆ షాంపూ మంచిది. ఏ షాంపూ అయినా ఒకటే. మనకేంటంటే మైల్డ్ షాంపూ ఉండాలి. సో, స్నానం చేసిన తర్వాత నీట్‌గా తుడుచుకోవాలి. డ్రైగా పెట్టుకోవాలి. అంతే తప్పితే అది ఈ పర్టిక్యులర్ షాంపూ అని ఏం లేదు. ఏ మైల్డ్ షాంపూ దొరికితే ఆ మైల్డ్ షాంపూతో చేయొచ్చు. సో, మనకి షాంపూ ఎలా పనిచేస్తుందంటే మనకి ఏదైతే ఆయిల్ ఉందో ఆ ఆయిల్‌ని తీసేయడానికి బాగా పనిచేస్తుందన్నమాట. సో, మిసెలీ ఫార్మేషన్ అంటారు. మిసెలీ అంటే సోపు, ఆయిల్ కలిసి మిసెలీ ఫామ్ అయ్యి మనం వాష్ చేసినప్పుడు వెళ్ళిపోతుందన్నమాట.
ఓకే.
సో, షాంపూ అనేది ఇంపార్టెంట్ కాదు. జస్ట్ షాంపూ అనేది మైల్డ్‌గా ఉండాలి. సో, మనం ఆల్మోస్ట్ ఎవ్రీ 2 డేస్‌కి, 3 డేస్‌కి తలకి షాంపూ పెట్టి స్నానం చేయొచ్చు. ఏం ప్రాబ్లమ్ అనేది ఉండదు.
అంటే 2-3 డేస్కి ఒకసారి కంపల్సరీ చేయాలంటారా hair bath?
యాహ్! 2, 3 డేస్‌కి whole idea of using shampoo ఏందంటే, అక్కడ ఏదైతే డస్ట్ ఉంటుందో, ఆయిల్ అయితే ఏదైతే ఉంటుందో అది బయటికెళ్ళిపోవాలి. సోప్ షాంపూ అనేది బెస్ట్ అనమాట. సో, ఒక 2 మినిట్స్ షాంపూ మొత్తం పూసేసి ఒక 2 to 3 minutes వదిలేస్తే ఏమవుతుందంటే మిసలి అనేది ఫామ్ అవుతుంది. మిసలి అంటే ఏంటంటే షాంపూ, సోపు కలిసి ఆయిలు, సోపు కలిసి ఒక బాండ్ ఫామ్ అవుతుంది. దాన్ని మిసలి అంటాం.
ఓకే.
ఆ మిసలి ఫామ్ కావడానికి 2 to 3 minutes పడుతుంది. 2 to 3 minutes తర్వాత నీట్‌గా వాష్ చేసేస్తే సోప్‌తో పాటు ఆయిల్ కూడా వెళ్ళిపోతుంది అన్నట్టు. అప్పుడు ఫ్రీగా ఉంటుంది. సో, ఆ విధంగా చేయడం బెటర్.
సార్, మనకి జనరల్గా చూసుకున్నట్టయితే స్టూడెంట్స్ కానీ కొంతమంది జిమ్కి వెళ్ళే వాళ్ళు కానీ వాళ్ళందరికీ స్వెట్ వస్తుంది కదా సార్, వాళ్ళు ఎన్ని డేస్కి ఒకసారి హెయిర్ బాత్ చేస్తే బెటర్ అంటారు?
రైట్. మనము హెడ్ బాత్ అనేది ఎవ్రీడే చేయొచ్చు. బట్ ఎవ్రీడే షాంపూ యూజ్ చేయడం మంచిది కాదు. మేబీ ఆల్టర్నేట్ డేస్ కానీ, 3 డేస్, 2 డేస్ వన్స్ కానీ షాంపూ పెట్టి యూజ్ చేయొచ్చు. బట్ హెడ్ బాత్ అనేది ఎవ్రీడే చేయడం మంచిది అనమాట.
ఓకే.
మనం ఒళ్ళుని ఎలా క్లీన్ చేసుకుంటున్నామో అది తలపైన 2 మగ్గులు పెట్టుకోవడం కానీ, పోసుకోవడం కానీ, లేకపోతే షవర్ కింద ఉండడం కానీ రెగ్యులర్గా చేయొచ్చు. దానివల్ల ఏం ప్రాబ్లం అనేది ఉండదు.
అండ్ సార్, మనకి హోమియోపతిలో ఏదైనా షాంపూలు కానీ కండిషనర్స్ కానీ ఏమైనా ఉన్నాయా సార్?
యా, డెఫినెట్గా ఉన్నాయండి. హోమియోపతిలో చాలా మంచి షాంపూస్ ఉన్నాయి, మైల్డ్ షాంపూస్ ఉన్నాయి, బాగా పనిచేస్తాయి. సో మనకు షాంపూ అంటే ఏదో మెరికిల్ చేస్తుందని కాదు.
ఓకే.
సో మన షాంపూ పని ఏంటి అంటే మన స్కాల్ప్ను క్లీన్గా పెట్టడం, అంతవరకు చేసేది. హోమియోపతిలో చాలా మంచి షాంపూస్ ఉన్నాయి.